ఓం శాంతి. జానకి దాది క్లాస్ ఉంది. మనసా సేవ చేయాలి అని అంటే ముందు మనసును శాంతింప చేయాలి. లోపల కొంచెం కూడా అశాంతి ఉండకూడదు. దాని గురించి దాది చాలా చక్కటి వాక్యాల్లో చెప్పారు. మనసుని శాంతిధామం బాగా ఆకర్షిస్తుంది. అందుకనే మనసుకి శాంతి కావాలనుకుంటుంది. సుఖధామం అంటారా తర్వాత, కానీ దుఃఖం దూరం చేసుకునేందుకు చాలా లోతైన శాంతి కావాలి. హృదయం సహజ సిద్ధ శాంతిగా ఉండడం ఇది సదాకాలం కోసం స్వాభావికంగా అయిపోవాలి. ఎంతగా శాంతిలో ఉండడం నచ్చుతుందో అంతగా దానికదే అశాంతి తొలగిపోతుంది. శాంతిలో ఎంత విలువ ఉంటుంది అంటే స్వమానంలో ఉంటారు, బాబాకు సమీపంగా ఉంటారు. పరస్పరం శాంతిగా ఉండడం వల్ల విలువలు కూడా పెరుగుతాయి. ఈ రోజుల్లో అందరికీ విలువలు లేకుండా జీవితం గడపడం కష్టమని అనిపిస్తూ ఉంటుంది. విలువలు లేని జీవితం సమూహంలో ఉండడం కానివ్వండి, ఒంటరిగా ఉండడం కానివ్వండి, కష్టంగానే ఉంటుంది. మొదట్లో సేవలో మజా వచ్చేది, సేవలో సుఖం ఉండేది. కానీ ఇప్పుడు లేదు. ఎందుకు? ఎందుకంటే పరస్పరంలో ఏదైతే స్నేహం ఉండాలో అది లేదు. దీనంతటికీ పరిష్కారం ఏంటి? మనసుకి శాంతి ఎలా దొరుకుతుంది? మాటల్లో అదుపు కావాలి. ఏం తప్పనిసరి మాట్లాడాలో కాదో తెలిసి ఉండాలి. తెలివిగా అర్థం చేసుకునే పిల్లలు ఎవరైతే ఉంటారో వారు మాటల మీద ధ్యాస పెడతారు. ఎలా అంటే అలా మాట్లాడరు. జ్ఞానంలో తెలివైన వారు, అందులోనూ సత్యత మరియు గంభీరత గలవారు సంకల్పాల మీద చాలా మంచిగా శ్రద్ధ పెడతారు. ఒకవేళ నిజంగా శాంతిగా ఉంటూ శాంతిని వ్యాపింప చెయ్యాలి అని అనుకుంటే మొదట మనస్సుని శాంతిగా ఉంచండి. ఎలాంటి శాంతి ఉండాలి అని అంటే అశాంతి అనేది చుట్టుముట్టకూడదు. అశాంతి వల్ల దుఃఖం కలుగుతుంది. ఎన్నో జన్మల దుఃఖం ఏదైతే ఉందో సరే దాన్ని వదిలేసేయండి. కానీ ఈ జన్మలో కూడా పాపం అనేక రకాలుగా జరుగుతుంది. ధనం, సంబంధాలు, శరీరం, ప్రాపంచిక వాతావరణంతో మోసపోయి దుఃఖితులుగా అయ్యాము. అందుకని అంత తొందరగా శాంతిగా కాలేము. ఒకవేళ మన లోపల కూడా ఏ రకంగా అయినా దుఃఖం ఉంటే ఆ దుఃఖంను అణిచిపెట్టవద్దు. అణిచిపెట్టడం వల్ల దుఃఖాలు ఏం తొలగిపోవు. బయటికి మాత్రం ఇలా అంటూ ఉంటాం, పర్వాలేదులే, కానీ లోపల నుండి మాత్రం బాగాలేదు, మనం అసలు బాగుండం. లోపల ఉన్న దుఃఖం ఎలా తొలగాలి?
ఎప్పటి వరకైతే మనసులో జ్ఞాన మంతనం అనే వెన్నను తినకపోవడం వల్ల, ఆరోగ్యంగా ఉండలేకపోవడం వల్ల లోపల దుఃఖం దూరం కాదు. లోపల తనకు తాను తెలివిగా బాబాతో మంచిగా క్లోజ్ సంబంధాన్ని జోడించి ఎవరితోనూ ప్రాబ్లం లేకపోతే అప్పుడు మనసా సేవ చేయగలుగుతారు. ఎప్పటి వరకు సుఖపూర్వకమైనటువంటి శాంతి, ప్రేమమయమైనటువంటి శాంతి, శక్తివంతమైనటువంటి శాంతి లేకపోతే మనసా సేవ ఎలా చేయగలుగుతారు? మొదట సంకల్పాల మీద శ్రద్ధ పెడితే మాటలు కర్మలు కూడా అలానే ఉంటాయి. మన లోపల సూక్ష్మంగా అయినా విసుగు కానీ స్వభావ సంస్కారాల భారం కానీ ఉంటే అవి మనసుని శాంతింప చేయలేవు. మన లోపల ఎలాంటి శాంతి ఉండాలంటే మన దగ్గర ఎవరొచ్చినా వారి దుఃఖాలు తొలగిపోవాలి. అంతేకాదు, దాంతోపాటు వారి భావాలు పూర్తిగా అవ్వాలి. వారికి ప్రేమ అనగా సపోర్ట్ కూడా లభించాలి. ఎదుటికి రావడంతో వారికి శక్తి లభించాలి. చాలా కాలపు అప్సెట్ లేక అసంతుష్ట స్వభావం కూడా శాంతిగా మనల్ని ఉండనివ్వదు. మన స్వభావం కూడా దుఃఖం మరియు అశాంతికి కారణమవుతుంది. ఇతరుల స్వభావం కూడా దుఃఖాన్ని ఇస్తుంది. ఏ ఆత్మ యొక్క స్వభావంకు తగ్గట్టు నడుచుకోవడంలో కష్టంగానే ఉంటుంది. అదే కనుక స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉన్న వాళ్లతో ఉండడం ఇంకా చాలా కష్టం. కానీ స్వయాన్ని అర్థం చేసుకుని, ఒకరికొకరు అర్థం చేసుకుని గౌరవాన్ని ఇస్తూ నడుచుకోవడంతో ఏ వ్యక్తిత్వాన్ని అయినా ప్రభావితం అయి తప్పనిసరి పరిస్థితిలో బాధపడే లేక అశాంతి చెందే అలవాటు ఏదైతే ఉందో దాన్నైతే తగ్గించండి. అప్పుడు వారి వ్యక్తిత్వంలో కూడా సహజంగానే పరివర్తన వస్తుంది. మీ మనసుకి చాలా చక్కగా అర్థం చేయించండి. మన లోపల ఏవైతే లోపాలు ఉన్నాయో వాటిని ఇప్పటి వరకు అనుభవం చేసుకోలేదో వాటిని పరిశీలించి పరివర్తన చేసుకోండి. లోపల ఉన్న లోపాన్ని చూడడానికి అంతర్ముఖత చాలా అవసరం. మీ ఆలోచన శ్రేష్టమైనదైతే బయటికి ఉన్నవారు కూడా అర్థం చేసేసుకుంటారు. మన ఆహారం, విచారం, వ్యవహారం శుద్ధంగా ఉండడంతో శాంతి జమ అవుతుంది. సూక్ష్మమైన ఆసక్తి కానీ కోరిక కానీ ఎవరిలోనైనా ఉంటే శాంతి ఎలా లభిస్తుంది? అనాసక్తి వృత్తి ఉంటే మనసా సేవ జరుగుతుంది.
బాబా మనకు ఇచ్చిన శక్తి ఎప్పుడు ఉపయోగపడుతుంది అని అంటే మీ స్థితి శాంతిగా ఉన్నప్పుడు. దుఃఖము, అశాంతి అనేవి అనుభవం లేకపోతే, దుఃఖము అశాంతి కలిగింది అంటే సంపాదనలో నష్టం వచ్చినట్టే. ప్రపంచం ఏది అంటుందో అది చేస్తుంది, కానీ మనము ఏమీ చెయ్యము, అనము. ఒక్కసారిగా అతీతం. ప్రపంచం కూడా చూస్తుంది వీరు అతీతమైన వారు. బాబా నుండి ఏదైతే లభించిందో మనసులోకి ఇమిడింది, అదే స్వరూపంలోకి వచ్చింది. వైరభావము, అవమానించటం ఇది పనికిరాని పని. పోటీ పడడం, వాదించటం, ఈర్షకు వశమయ్యి ఎవరినైనా పడివేయటం, ఇలా ఇలా ఇవన్నీ మీకు మీరే నష్టపట్టుకోవడం. ఇవన్నీ ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో అప్పుడు మనసుని కరెక్ట్గా ఉంచుకుంటారు. మా అంతిమ స్థితి మంచిగా ఉండాలి అనేది మారుమోగాలి. చాలా కాలపు అభ్యాసం ఆధారంతోనే అంతిమ స్థితి మంచిగా ఉంటుంది. ఇప్పటి స్థితినే అప్పటికి ప్రమాణం. ఒకవేళ ఇప్పుడు మన స్థితిలో గడబడ ఉంటే అప్పుడు డౌటే మరి. కావున ఎవరితో కూడా లెక్క ఖాతాను ఉంచుకోకండి, అలానే కొత్తగా ఏర్పరచుకోకండి. అప్పుడు మన సంస్కారాలు చెప్తాయి వీళ్ళకి శ్రద్ధ ఉంది అని. ఏ రకంగానైనా సూక్ష్మమైన కోరిక, మమకారం పుడితే అవి పాత సంస్కారాలు, స్వభావానికి వశమైపోయినవి. ఎంతగా తొలగిపోవాలంటే అందులో ఒకవైపు త్యాగవృత్తి ఉండాలి, ఇంకొక వైపు తపస్వి మూర్తిగా ఉంటే మనసా సేవ చేయగలుగుతారు. హృదయపూర్వకంగా ఏం చేసినా అందులో భాగ్యం ఉంది, శ్రమ లేదు, ధైర్యం ఉంది, సత్యమైన మనస్సు ఉంది. భగవంతుడు తృప్తి చెందాడు, ఆశీర్వాదాలు సహజంగా ఇచ్చేస్తాడు. మనసా సేవ చేయడానికి మొదట మనస్సుని సర్వశక్తివంతులతో సర్వశక్తులతో సంపన్నంగా ఉంచుకోవాలి. అష్టశక్తుల్లో ఒకటి కూడా తక్కువ ఉండకూడదు. ఏదైనా విలువ తక్కువగా ఉంది అని అంటే శక్తి తక్కువగా ఉంది. మీలో మొదట మానసిక శక్తి ఉంటే మీరు ఎప్పుడూ అప్సెట్ కానీ బాధ కానీ పడరు. ఎంత శక్తి అంటే ఏ విషయంను అయినా పోరాడగలరు, సహించగలరు, సంతుష్టంగా ఉండగలరు అంటే అన్ని శక్తులు ఉన్నట్టే. నా వల్ల కాదు అని ఎవరైనా అంటే వారిలో జ్ఞానం తక్కువ ఉంది. ఎవరైనా దోషిగా చేసే ముందు ఎవరినైనా దోషిగా చేసే ముందు మీ బలహీనత కారణంగా స్వయం ఆ విషయం అర్థం చేసుకోలేకపోయారు. ఎదుర్కోవాలని ఎందుకు ఆలోచించాలి? ఆ సమయంలో శాంతిగా ఉండొచ్చు కదా. వాళ్ళు మిమ్మల్ని అవమానించినా మీరు గౌరవాన్ని ఇవ్వండి. బాబా ఏం చేస్తారో అదే మనము చేయాలి. మనము చేయడం లేదు, అందుకనే బాధపడుతున్నాం. అవమానాన్ని సహించలేకపోతే అలాంటి వారు మనసా సేవ ఏం చేయగలుగుతారు? ఇంత మంచి మంచి విషయాల్ని ఆలోచించటం మరియు చేయడంలో మనసును బిజీగా ఉంచుకోకుండా ఇతర విషయాల్లో బిజీగా ఉంచుకుంటే ఏమవుతుంది? మన యొక్క ముఖాన్ని తుడవడానికి పెద్దవాళ్ళ వద్దకి రావాల్సి ఉంటుంది. అంటే మనం ఏడ్చాము, బాధపడితే మనల్ని సర్ది చెప్పాల్సి వస్తుంది. మనసు బాగుంటే, నిరంతరం సంతోషంగా ఉంటే అప్పుడు మనసా సేవ చేయడానికి యోగ్యులు. దీనికోసం ఎప్పుడు ఎదుటి వాళ్ళ భాగ్యంతో పోటీ పడవద్దు. ఇతరుల భాగ్యంతో పోటీ పడితే తన భాగ్యంను తీర్చిదిద్దుకోలేరు. ప్రతి ఒక్కరి కర్మల అనుసారంగా, త్యాగం అనుసారంగా ఉంది. కావున ఎప్పుడు పోటీ పడకండి. వారి గుణాలని మీవిగా అయితే చేసుకోవచ్చు. ఇతరుల భాగ్యాన్ని చూసి పోటీ పడితే మాత్రం మీ భాగ్యాన్ని పోగొట్టుకున్నట్టే. నేను ఎలా ఉన్నా, ఏ విధంగా ఉన్నా బాబా మీ వారిని, మీరు నన్ను నడిపిస్తున్నారు. మీ శ్రీమతం ద్వారా ముందుకు వెళ్తున్నాను, వెళ్తూనే ఉంటాను. ఏ విషయమైనా ఏ కారణం చేతనైనా ఆపితే లేక నేను ఆగితే వాళ్ళు నాకు ఆటంకం వేశారని కాదు, నేనే ఆగిపోయాను, దోషం నాదే. మొదట బ్లాకేజ్, సరిహద్దు అడ్డంకుల్ని తొలగించండి. మిమ్మల్ని మీరు అర్థం చేసుకుని దృఢంగా మారాలి. మొండిగా కాదు, కానీ దృఢంగా తప్పకుండా అవ్వండి. బాబాను తోడుంచుకుంటూ మనస్సును శక్తిశాలిగా చేసుకోండి. మరియు బాబా సహయోగంను వెన్నుంటే ఉంటారు అని అనుభవం చేసుకోండి. తన తల మీద బాబా చెయ్యి ఉంది అని నడుచుకోండి. ధైర్యంగా ఉండండి. అప్పుడే మనసా సేవ చేయగలుగుతారు. ఓం శాంతి.